Hi all, welcome back to my channel. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు చాలా different and healthy breakfast recipe, అదే పెసలు బియ్యపు రవ్వ ఉప్మా. ఫస్ట్ పెసలు ఒక కప్పు, అలాగే బియ్యం ఒక కప్పు, రెండు కలిపి అయితే మిక్సీలో గ్రైండ్ చేసుకుని తర్వాత జల్లించుకోవాలి. ఆ తర్వాత ఇలా రవ్వనైతే పక్కన పెట్టుకోవాలి. అలా జల్లించి పక్కన పెట్టుకున్న పిండితో కూడా చాలా రెసిపీస్ చేయొచ్చు. అదైతే నేను నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఉప్మా కోసం సిద్ధం చేసుకున్న రవ్వనైతే పక్కన పెట్టుకుని ఫస్ట్ స్టవ్ మీద పాన్ పెట్టుకుని అందులో ఆయిల్ అండ్ గీ రెండు అయితే వేసుకోవాలి. అది బాగా కాగిన తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అయితే ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు అవి కూడా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. నార్మల్గా ఉప్మా అయితే ఎలా చేసుకుంటామో ఇది కూడా అలానే చేసుకోవాలి. కాకపోతే ఇందులో ఈ ఉప్మాలో యూస్ చేసే రవ్వ మాత్రం డిఫరెంట్ అంతే. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ ఎలా అంటే ఒక కప్పు పెసలు బియ్యం కలిపిన రవ్వ తీసుకుంటే 2 కప్పులు వాటర్ అయితే తీసుకోవాలి. ఆ వాటర్ మరుగుతుంటే సాల్ట్ వేసుకోవాలి. వాటర్ అంతా బాగా మరిగిన తర్వాత మనం జల్లించి పక్కన పెట్టుకున్న పెసలు అలాగే బియ్యపు రవ్వనైతే వేసుకోవాలి. మరుగుతున్న నీళ్ళల్లో రవ్వంతా వేసిన తర్వాత బాగా కలిపి మూత పెట్టయితే బాగా మగ్గి ఉడికేంత వరకు అయితే స్టవ్ మీద ఉంచాలి. ఈ ప్రాసెస్ అంతా స్లో ఫ్లేమ్లో మాత్రమే చేయాలి. బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దాని మీద నెయ్యి అయితే వేసుకోవాలి. ఈ ఉప్మా అయితే వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. ఉప్పు అలాగే పచ్చిమిర్చి మీ రుచికి తగినట్లయితే వేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ ఉప్మా గురించి అయితే మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉప్మానైతే టొమాటో చట్నీతో తింటే చాలా బాగుంటుంది. Thank you for watching. Bye.